ఉన్నారు హాస్పిటల్లో, నేను కూడా హాస్పిటల్లో ఉన్నాను. నేను నేను ఓపీడీ ఉన్నాను. Thank you. దీక్షలో ఉన్నారు, వైద్యం కూడా అవసరం. ఇప్పుడు మీరు బయట వెళ్తే సాయంత్రం తర్వాత మీకు నొప్పి ఎక్కువైపోతుంది, మళ్ళీ మీరు ఆడ ఉండలేరు, మళ్ళీ ఈడికే రావాల్సి వస్తుంది, నొప్పి తట్టుకోలేరు. అందుకోసం ఈరోజు ఇక్కడే ఉండిపోయి ఫస్ట్ వైద్యం చేయించుకోండి. చేసుకొని రేపు కావాలంటే మళ్ళీ వేరే గుడి తీసుకోండి.
ఇక్కడ గుడి ఉంది, బైపాస్ లో గుడి ఉంది, వాళ్ళు కూడా వేసినారు.
నేను ఆ గుడి వాళ్ళకి చెప్తాను,
ఇక్కడ ఆచి తీసు ఆచి తీసుకున్నారు వచ్చి.
సారే ఇచ్చింది.
నా నాగమణికి ఫోన్ చేయండి, చేస్తాను.
ఆ గుడి ఇచ్చింది. ఓపెన్ చేసి.
నాగమణి అమ్మ ఫోన్ చేయండి.
చేస్తాం.
మహిళలు ఉన్నారు, వాళ్ళు వచ్చి మీకు మాట్లాడి వీళ్ళకి ఎట్లా మళ్ళీ నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే నీకు ఓం శక్తి గుడి కావాలంటే ఇక్కడ కూడా బైపాస్లో ఉంది, మీరు కావాలంటే ఆడ కూడా మాల ఇచ్చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా ఉండొచ్చు.
అందుకోసం నేను కావాలంటే ఆ ఓం శక్తి గుడి వాళ్ళకి చెప్తాను, నీకు మీకు వచ్చి మాట్లాడినా నీకు వచ్చి మాట్లాడతారు. నేను చెప్తాను, నువ్వు ఈరోజు ఫస్ట్ వైద్యం చేసుకో.
ఇక్కడే ఈ రోజు ఇక్కడే ఉంటే.